జీవవాక్యము.
ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తి గల నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నా. జీవవాక్యం అనే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ కలుసుకోవటానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. ఈ విధంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుట ద్వారా మనం ఎంతో బలం పొందుకుంటాం. మన దేవుడు మనతో మాట్లాడే దేవుడు, మన దేవుడు మనల్ని బలపరిచేటటువంటి దేవుడు, మన దేవుడు మనతో సూటిగా మాట్లాడేటటువంటి దేవుడు, మన జీవితాలను సరిచేసే దేవుడు, మనను ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము ఆయనే నిన్ను ఆదుకొనును. కష్టకాలంలో, క్లిష్ట పరిస్థితులలో, చేతగాని పరిస్థితులలో, దిక్కుతోచనటువంటి పరిస్థితులలో దేవుని యొక్క సన్నిధానంలో మరి మనం ఆశ్రయించినప్పుడు ఆ దేవుడు మనల్ని ఆదుకునేటటువంటి మంచి దేవుడు అయ్యున్నాడు. ఆదుకొనుట అనేటటువంటి మాట మనం చూసినట్లయితే సహాయము పొందుకొనుట. అవును, దేవుడు మనకు సహాయము చేయటం ద్వారా మనల్ని ఆదుకునేటటువంటి దేవుడు, మనకు స్వస్థత అనుగ్రహించటం ద్వారా మనల్ని ఆదుకునేటటువంటి దేవుడు, మనకు సమయోచితమైనటువంటి ఆ యొక్క సహాయము అందించుట ద్వారా ఆయన ఆదుకునేటటువంటి దేవుడు, తన కార్యము జరిగించుట ద్వారా ఆయన మనల్ని ఆదుకునేటటువంటి దేవుడు, మన కన్నీరు తుడుచుట ద్వారా ఆయన మనల్ని ఆదుకునేటటువంటి దేవుడు, నిశ్చయముగా మనను ప్రేమిస్తున్నటువంటి మన దేవుడు మనం ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు అద్భుతమైన రీతిలో కార్యము జరిగించి ఆయన ఆదుకునేటటువంటి దేవుడు. ఎంతమంది బిడ్డలు తన యొక్క సన్నిధానంలో మరి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని యొద్ద నుండి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. అయ్యో, ఈ సమయంలో కనుక మరి సహాయం అందకపోతే మా పరిస్థితి ఏమవుతుంది, ఎవరొచ్చి సహాయం చేస్తారు, ఎవరొచ్చి మమ్మల్ని ఆదుకుంటారు అనేటటువంటి పరిస్థితిలో ఎంతమంది ఉన్నారో దేవునికి తెలుసు. కాబట్టి ఈ చక్కని మాట ఆయనే నిన్ను ఆదుకొనును అనేటటువంటి మాట ద్వారా మనతో మాట్లాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 55వ కీర్తన 22వ వచనంలో మనం చూస్తున్నాం, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. Praise the Lord. దేవుడు తన యొక్క మాట మన యొక్క జీవితాలలో ఆయన నెరవేర్చేటటువంటి దేవుడు. ఒక సూచన మనకు తెలియచేస్తున్నాడు, నీ భారమంతా కూడా నీ దేవుని మీద నీవు మోపు, నీ భారమంతా నీ దేవునికి ఇచ్చే, నీ పరిస్థితులన్నీ దేవుని యొక్క సన్నిధానంలో అప్పగించు. ఆ దేవుడు నిన్ను ఆదుకునేటటువంటి దేవుడు, ఆ దేవుడు నీకు సహాయం చేసేటటువంటి దేవుడు. అంతేకాదు, ఆయన నీతిమంతులను ఎన్నడూ కదలనీయడు. నీతిమంతులు తన ప్రజలైనటువంటి వారు, తన మీద విశ్వాసం ఉంచినటువంటి వారు, తన బిడ్డలుగా బ్రతుకుతున్నటువంటి వారు, ఆయననే నమ్ముకున్నటువంటి వారు, నిరంతరము ప్రార్థన చేస్తున్నటువంటి వారు, ఆయన యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తుంటున్నటువంటి వారు, మరి క్రీస్తు యేసు రక్తము చేత కొనబడి కడగబడుతున్నటువంటి వారు, వారి యొక్క జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో సహాయము చేసేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. మన యొక్క జీవిత యాత్రలో చూస్తే అనేకమైనటువంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈరోజు ఒక అవసరత వస్తే రేపు మనకు మరి ఒక అవసరత మనం ఎదుర్కొంటాం. అయితే ఆ పరిస్థితులలో ఎవరొచ్చి మన కొరకు నిలబడతారు, ఎవరొచ్చి ఒక మాట సహాయం చేస్తారు, ఎవరొచ్చి మనను లేవనెత్తుతారు అనేటటువంటిది మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ మన దేవుడు మనను ప్రేమించిన దేవుడు, మనను ఆయన సిగ్గుపరిచేటటువంటి దేవుడు ఎంత మాత్రం కూడా కాదు. మన పితరులైనటువంటి ఇశ్రాయేలీల యొక్క జీవితంలో కూడా ఆయన అద్భుతమైనటువంటి రీతిలో ఆ ప్రజలను ఆదుకున్నటువంటి దేవుడై ఉన్నాడు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 17 నుంచి 20 వచనం వరకు మనం చూస్తే, ఇశ్రాయేలీయులారా, దేవునికి భయపడువారలారా వినుడి, ఇశ్రాయేలును ఈ ప్రజల దేవుడు మన పితరులను ఏర్పరచుకుని వారు ఐగుప్తు దేశమందు పరదేశులై ఉన్నప్పుడు ఆ ప్రజలను హెచ్చించి తన భుజబలము చేత వారిని అక్కడ నుండి తీసుకొని వచ్చి ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు అరణ్యములో వారి చేష్టలను సహించెను. మరియు కనాను దేశంలో 7 జాతుల వారిని నాశనం చేసి వారి దేశములను వీరికి స్వాస్యముగా పంచి ఇచ్చెను. ఇంచుమించు 450 సంవత్సరములు ఇట్లు జరిగెను. Praise the Lord. చూడండి, దేవుని యొక్క ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఏ విధంగా ఆయన ఆదుకున్నాడు, ఏ విధంగా ఆ దేవుడు సహాయకారిగా ఉన్నాడు, ఏ విధముగా విడిపించినటువంటి దేవుడుగా ఉన్నాడు, ఏ విధంగా తోడుగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. మరి ఈ విధంగా వారి యొక్క జీవితంలో దేవుడు ఆదుకున్న విధానం మనం చూస్తే చాలా అద్భుతం అని అనిపిస్తుంది అనమాట. మన యొక్క జీవిత యాత్రలో కూడా ఈ రోజు వరకు కూడా ఆ మంచి దేవుడు అనేక రీతులుగా మనల్ని ఆదుకున్నాడు. మరి అయ్యో, ఈ పరిస్థితుల్లో మేము కదలలేమే, ఒక్క అడుగు కూడా మేము ముందుకు వేయలేమే అనేటటువంటి బహుక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు తన సన్నిధి అనుగ్రహించి తన ప్రజలమైనటువంటి మనను ఆదుకున్నటువంటి దేవుడు. ఈ రోజే కాదు, మన జీవితకాలం అంతా కూడా ఎలాంటి పరిస్థితి మన యొక్క జీవితంలో వచ్చినా కూడా ఆయన ఆదుకునేటటువంటి మంచి దేవుడు. కాబట్టే ఆదుకొనుట అనేటటువంటి యొక్క మాటను పరిశుద్ధాత్మ దేవుడు మన ముందుకు తీసుకుని వచ్చి ఉన్నాడు. మనము ఇశ్రాయేలుల యొక్క జీవిత యాత్రలో, వారి యొక్క ప్రయాణంలో, అరణ్య ప్రయాణంలో జరిగినటువంటి ఆ యొక్క సంగతులను మనం చూసినట్లయితే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కీర్తనల గ్రంథము 107వ కీర్తనలో మనం చూస్తే, కీర్తనల గ్రంథము 107వ కీర్తన 4వ వచనం చూస్తే, వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి. అరణ్యంలో ఎడారి త్రోవలో వాళ్ళు తిరుగులాడుతూ ఉన్నారు. నివాసపురమేది వారికి దొరకకపోయెను. ఎంత కష్టమైనటువంటి పరిస్థితి చూడండి. వారు తిరుగులాడుతున్నారు. తర్వాత వాళ్ళు ఉండడానికి, వాళ్ళు నివాసం చేయడానికి పురమేది వారికి దొరకకపోయెను. వాళ్ళు నివసించటానికి కావలసినటువంటి ఒక స్థలము ఏది కూడా వారికి దొరకట్లేదు. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. ఎన్ని విధాల సమస్యలు చూడండి, ఎన్ని రీతులుగా మరి కష్టములు వారి యొక్క జీవితంలో ఎదుర్కొన్నారో మనం చూస్తే ఆశ్చర్యపోతాం. వారికి నివాసపురం ఏది కూడా లేదు. అరణ్యములో వాళ్ళు తిరుగులాడుతూ ఉన్నారు. తర్వాత వారికి ఆకలి దప్పుల చేత వారు ప్రాణంలో వారు సొమ్మసిల్లిపోయారంట. ఇలాంటి పరిస్థితులు అంటే భయంకరమైనటువంటి ఆకలి దప్పిక చేత వారు సొమ్మసిల్లినటువంటి స్థితిలో ఉన్నారు. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. Praise the Lord. ఇలాంటి కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో వారు ఏం చేశారు అంటే, ఆ కష్టకాలంలో దేవునికి వాళ్ళు మొరపెట్టారు. ఎప్పుడైతే మొరపెట్టారో ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. చూడండి, దేవుడు చేసిన కార్యాలు. ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారి యొక్క నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. చక్కని త్రోవ, ఈ మాట నాకు చాలా ఇష్టం అన్నమాట. అవునండి, చక్కని త్రోవ అనేటటువంటిది మరి ఒక గమ్యము చేర్చేటటువంటి త్రోవ. ఆ త్రోవ మనకు కలుగ చేసేది దేవుడే. వారు ఒక నివాసపురము చేరినట్లు దేవుడు వారిని చక్కని త్రోవను వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు గాక. 9వ వచనంలో, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. Praise the Lord. పైన మనము వారు ఎదుర్కొన్నటువంటి కష్టాలు మనం చూసాం.
తర్వాత వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏ విధంగా వారికి సహాయం చేశాడు, దేవుడు ఏ విధంగా వారిని ఆదుకున్నాడు, ఏ విధంగా వారి యొక్క ఆకలి తీర్చాడు, ఏ విధంగా వారి యొక్క నివాసపురం చేరినట్లుగా చక్కని త్రోవను వారి కొరకు చూపించాడు, వారి యొక్క ప్రాణమును ఏ విధంగా తెప్పరిల్లు చేశాడు. ఈ విధంగా అద్భుతమైనటువంటి రీతిలో కార్యములు జరిగించి దేవుడు వారిని ఆదుకున్నాడు. ఈ రోజున మన యొక్క జీవితంలో చేయలేడా? తప్పకుండా చేస్తాడు. ఆకలి కొని ఉన్నావా? మరి అప్పుల బాధలో నీ ప్రాణము సొమ్మసిల్లిపోయి ఉన్నదా? అంతేకాదు, గమ్యం అనేటటువంటిది దొరకక తిరుగులాడుతూ ఉన్నావా? దారి ఏంటి అనేటటువంటిది తెలియక తిరుగులాడుతూ ఉన్నావా? మన దేవుడు మంచి దేవుడు, ఆయన ఆదుకునేటటువంటి దేవుడు. ఆ యొక్క సమయంలో నీకు ఎలాంటి సహాయం చేయాలో చేసేటటువంటి దేవుడు ఈ లోకంలో ఎక్కడైనా దొరుకుతుందా? దేవుని బిడ్డ, ఎవరన్నా వచ్చి నీ కొరకు నిలబడతారా? ఎవరన్నా వచ్చి నీ పక్షంగా మాట్లాడతారా? లేనే లేదు. అందుకే ఈ రోజున మన యొక్క ధ్యానాంశము ఆయనే నిన్ను ఆదుకొనును. అవును, అది ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఆయనే నిన్ను ఆదుకొనును. తర్వాత మరలా క్రిందకు వచ్చినట్లయితే 13వ వచనం చూడండి. మరలా కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. Praise the Lord. మరలా కష్టకాలము వారి యొక్క జీవితంలో వచ్చినప్పుడు మరలా దేవునికి మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. అదే కీర్తనలో 21 కీర్తనలో కూడా మనం చూస్తాం, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. చూసారా ఎంత అద్భుతమైనటువంటి విషయాలు. ఆ దేవుడు ఆ విధంగా ఆదుకునేటటువంటి దేవుడు. ఇక్కడ కూడా వారు ఆపత్కాలంలో వారికి ఆపద కలిగినప్పుడు దేవుని సన్నిధిలో వాళ్ళు మొరపెట్టినప్పుడు ఆ మంచి దేవుడు వారిని మరి అనేకమైన పరిస్థితులలో నుండి వారిని బయటికి తీసుకుని వచ్చాడు. ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను, వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. Praise the Lord, హల్లెలూయా. ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డ, నిశ్చయముగా ఆ దేవుడు నీ యొక్క బంధకముల నుండి ఆయన విడిపించే దేవుడు, నీ యొక్క కట్లు విప్పేటటువంటి దేవుడు, నీ ఆకలిని తీర్చేటటువంటి దేవుడు, నీ ఆపదలలో సహాయము చేసేటటువంటి దేవుడు. 16వ వచనంలో మనం చూస్తే, ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు. ఈ విధంగా మరి చూడండి, ఎంత అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు జరిగిస్తూ తన్ను ఆశ్రయించినటువంటి తన ప్రజలకు ఆయన సహాయం చేస్తూ ఆదుకొనుచున్నాడు. తర్వాత 19వ వచనంలో కూడా 107వ కీర్తన 19వ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. ఈ విధంగా మనం చూసుకుంటే ఈ యొక్క మరి కీర్తన అంతట్లో కూడా దేవుడు వారికి ఎలా సహాయం చేశాడు, ఎలా ఆదుకున్నాడు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుడు తన బిడ్డలతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నా బిడ్డ, నా కుమారి, నా కుమారుడా, నువ్వు తిరుగులాడుతున్నావా? దారి గమ్యం తెలియకుండగా మరి దిక్కు తోచకుండగా తిరుగులాడుతున్నావా? నీ దేవుడు నిన్ను మర్చిపోడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే ఆ దేవుడు నిన్ను తప్పనిసరిగా ఆదుకునేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. ఈ వాక్య భాగాలు చదువుకునేటప్పుడు మనకెంతో ధైర్యం కలుగుతుందండి. వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది. దేవుని వాక్యం చదువుకునేటప్పుడే మనకు నిజముగా హృదయంలో మనకు నూతనమైనటువంటి ధైర్యము కలుగుతుంది. దేవుని వాక్యము అది దేవుని యొక్క మాట. కాబట్టి ఈ యొక్క దేవుని మాటలు మన అంతరంగంలోనికి వచ్చినప్పుడు, ఈ దేవుని మాటలు మన హృదయాంతరంగాలలోనికి వచ్చినప్పుడు మనకు చెప్పలేనంత ధైర్యం మనకు కలుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన వాక్యాలు మనం ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉండాలి. చదువుకునేటప్పుడే ఆ దేవుడు తన వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడేటటువంటి దేవుడు అయినాడు. కాబట్టి మన పితరుల యొక్క జీవితాలలో దేవుడు ఇంత అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన జరిగించాడు. అదేవిధంగా ఇంకొక ఉదాహరణ మనం చూసినట్లయితే భక్తుడైనటువంటి ఏలియా గారు, దైవజనుడైనటువంటి ఏలియా గారు, ఆయన యొక్క జీవితంలో కూడా మనం చూసినట్లయితే భయంకరమైన కరువు వచ్చినటువంటి ఆ కాలంలో మరి భుజించటానికి ఆహారం లేదు, త్రాగటానికి నీరు లేదు. అలాంటి పరిస్థితులలో దేవుడు ఆయన అద్భుత రీతిగా మరి ఆదుకున్నాడండి. అక్కడ ఒక అద్భుతం జరిగింది. అంటే దేవుడు ఒక అద్భుతము చేసి అద్భుత కార్యాల ద్వారా తన బిడ్డలను ఆదుకునేటటువంటి దేవుడు. నిజముగా దేవుని యొక్క కార్యాలు మనం చూస్తే ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటాయి. అందుకే ఆయన కార్యములు ఆశ్చర్యకరములు, ఆయన కార్యములు గంభీరములు. కాబట్టి ఆశ్చర్యకరమైన రీతిలో, అద్భుతమైనటువంటి రీతిలో దైవజనుడైనటువంటి ఏలియాను దేవుడు ఆదుకున్నాడు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 6వ వచనం చూస్తే, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. కాకోలములు అవి మరి మాంసమును ఉదయకాలము, తర్వాత మరలా అస్తమయంలో రొట్టెను మాంసమును తీసుకొని వచ్చి మరి ఈ యొక్క దైవజనునికి ఇస్తూ ఉన్నాయి. ఇది అద్భుతమా కాదా అండి? మరి కాకోలాలను మనం చూసినట్లయితే మనుషుల దగ్గర ఏమన్నా ఉంటే అవి తీసుకుని వెళ్ళిపోతాయి, తన్నుకుని వెళ్ళిపోతాయి. అలాంటిది అవే తీసుకుని వచ్చి ఆహారాన్ని మరి దైవజనునికి ఇస్తూ ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి, దేవుడు వాటికి ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి అవి తీసుకుని వస్తూ ఉన్నాయి. ఉదయకాలమందును అస్తమయమందును రొట్టెను మాంసమును. ఎంత అద్భుతమైనటువంటి విషయాలు. దేవుడు ఎలా ఆదుకుంటాడో మనకు తెలియదండి. మన పని ఏంటంటే ప్రార్థన చేయటమే. మనం ప్రార్థన చేసి మన భారమును ఆయన మీద పెట్టటమే. అందుకే నీ భారమును యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అనే మాట కీర్తనాకారుడు రాశాడు. ఈ రోజున మన యొక్క పరిస్థితులు ఎలాంటివైనా సరే, ఇది దేవుడు చేయగలడా, అది దేవుడు చేయగలడా అనేటటువంటి ఆ యొక్క ఈ విధంగా మన యొక్క హృదయాలలో దేవుడు చేయగలడా ఈ యొక్క కార్యము అనేటటువంటి డౌట్స్, అనుమానాలు మనకు రాకుండగా దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో ఆయన మనల్ని ఆదుకునేటటువంటి దేవుడు. మనము మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనం నుండి మనం చూస్తే, పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియచేయగా. ఈ విధంగా దేవుడైన యెహోవా ఏలియా గారికి తెలియచేశాడు, నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు వెళ్ళినట్లయితే అక్కడకు మరి ఆహారం నీకు వస్తుంది, నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని అతనికి తెలియచేయగా. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీకు సహాయం చేసే దేవుడు, దేవుడు నిన్ను ఆదుకునేటటువంటి దేవుడు, దేవుడు నిన్ను విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు, దేవుడు నిన్ను దాటిపోయేటటువంటి దేవుడు కాదు. ఆయన తన కార్యము జరిగించి తన అద్భుతమైన సహాయమును నీకు అందించి అద్భుతమైనటువంటి రీతిలో నిన్ను ఆదుకొని నిన్ను నిలవబెట్టేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏలియా గారి యొక్క జీవితంలో వచ్చినటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, ఈ యొక్క కరువు కాలంలో దేవుడు ఏలియాను ఆ విధంగా ఆదుకున్నాడు. ఆ తర్వాత మనం చూస్తే అక్కడ కూడా నీరు ఎండిపోయేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మరలా దేవుడు తెలియచేశాడు, సారెపతు అనేటటువంటి ఆ యొక్క గ్రామానికి వెళ్ళమని. మరి ఒక దారి దేవుడు చూపించాడు, మరి ఒక రీతిలో అతనికి ఆహారం ఇవ్వడానికి, అతన్ని పోషించటానికి ఒక విధవరాలికి ఆయన మరి ఆజ్ఞ ఇచ్చాడు. అంటే ఆ విధవరాలు దగ్గరకు వెళ్ళమని దేవుడు తెలియచేశాడు. అక్కడికి వెళ్ళినప్పుడు పరిస్థితి చూస్తే ఆమె పేదరాలు. ఆమె ఏమంటుంది అనంటే, ఇదిగో నేను నాకొక అప్పము, నా కుమారునికి ఒక అప్పము చేసుకొని ఇక మరణించుదాము అని అనుకునేటటువంటి స్థితి మాది అని చెప్పినప్పుడు మరి దైవజనుడు ఆమెకేం తెలియజేశాడంటే, చూడండి మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనంలో, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి మరి కార్యము చూడండి, ఏ విధంగా ఆదుకున్నాడండి. ఇక్కడ అయిపోయింది కదా అని చెప్పేసి మరి ఏలియా ఇదిగో ఇక్కడ అయిపోయింది, ఇక నేనేం చేయలేను అని చెప్పి మరి తన యొక్క ఆ భక్తుణ్ణి, తన బిడ్డను ఆయన వదిలిపెట్టలేదు. దేవుడు మరి యొక్క మార్గం చూపించాడు. తన ఆకలి తీర్చడానికి, తనను పోషించటానికి, తన అవసరత తీర్చటానికి, తన అక్కర తీర్చటానికి, తనను మరి చక్కగా బ్రతికించటానికి దేవుడు మరి యొక్క దారి చూపించాడు. ఆ విధముగా దేవుడు తన యొక్క అద్భుతమైన కార్యం చేస్తూ ఆదుకున్నాడే కానీ ఆయన విడిచిపెట్టలేదు. కాబట్టి ఈ రోజున దేవుడు మరి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాడు. నిజముగా ఎవరు అవసరతలో ఉన్నారు, ఎవరు దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు, ఎవరు దివారాత్రులు దేవుని సన్నిధానంలో మరి ఆయన యొక్క కార్యముల కొరకు ఎదురు చూస్తున్నారు, వారి యొక్క జీవితంలో దేవుడు తన కార్యం జరిగించటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీ భారం యెహోవా మీద మోపము. నీ మీదే పెట్టుకోకుండా, నీ భారాలన్నీ నీ మీద పెట్టుకోకుండా, నీ భారములన్నీ కూడా నీ దేవుని మీద నీవు మోపినప్పుడు ఆ దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో నిన్ను ఆదుకునేటటువంటి దేవుడు, అద్భుతమైనటువంటి రీతిలో నీకు సహాయము చేసేటటువంటి దేవుడై ఉన్నాడు. అదేవిధంగా మనము దానియేలు గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే దానియేలు యొక్క జీవితంలో వచ్చినటువంటి బహు కష్టమైన పరిస్థితి, అలాంటి పరిస్థితిలో కూడా దేవుడు తన యొక్క సహాయమును దానియేలుకు అందించి తన యొక్క ప్రాణాన్ని, దానియేలు ప్రాణాన్ని దేవుడు కాపాడాడు. చూడండి, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనం, 20, 21, 22 ఈ మూడు వచనాలు కూడా మనం చదువుదాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము. అయితే మరి ఇక్కడ మనము 20వ వచనంలో చూస్తే, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచి, జీవము గల దేవుని సేవకుడమైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా అని అతనిని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన దూతనంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. Praise the lord. ఎంత అద్భుత కార్యం చూడండి. అక్కడ భక్తుడైనటువంటి ఏలియా యొక్క ఆకలిని ఆయన తీర్చి ఆయన పోషించాడు. ఇక్కడ దానియేలు యొక్క ప్రాణాన్ని మరి దేవుడు కాపాడాడు. సింహాల నోళ్లను మూయించినటువంటి దేవుడు. ఆ యొక్క సమయంలో దేవుడు జోక్యం చేసుకోకపోతే, దేవుడు కార్యం చేయకపోతే మరి దానియేలు పరిస్థితి ఏమైపోయి ఉండేది? దేవుడు ఆ విధంగా వదిలిపెట్టే దేవుడు కాదు. ఇక్కడ దానియేలును మనం చూస్తున్నాం, రోజుకు ముమ్మారు ఆయన మరి యెరూషలేము తట్టు ఆయన తిరిగి చూడండి, మనం దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనం చదివితే, ఇట్టి శాసనము సంతకము చేయబడని దానియేలు తెలుసుకున్నను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. Praise the lord, హల్లెలూయా. మరి ఇలాంటి ఒక ప్రక్క చూస్తే ఒక భయంకరమైనటువంటి పరిస్థితి, ఒక శాసనం వచ్చింది. అయితే ఆ శాసనమునకు భయపడకుండగా అతడు దినమునకు ముమ్మారు కిటికీలు తెరిచి యెరూషలేము వైపు తిరిగి ఆయన ప్రార్థించుచు స్తుతించుచు వచ్చెను. కాబట్టి ఈ విధంగా ప్రార్థించి స్తుతిస్తూ వచ్చినటువంటి దానియేలు యొక్క జీవితము మీదకి ఈ భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు దానియేలును విడిచిపెట్టలేదు. తన దూతను దానియేలు కొరకు దేవుడు పంపించాడు. Praise the lord. ఈ యొక్క మరి సంగతులన్నీ మనం చూస్తే తనకు ప్రార్థించే బిడ్డలు, తన వైపు చూసేటటువంటి బిడ్డలు, తన సహాయము కొరకు ఎదురు చూసేటటువంటి బిడ్డలు, నమ్మకముగా ఆయన సేవిస్తున్నటువంటి బిడ్డలు, వారి కష్ట పరిస్థితులలో ఈ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు.
తన బిడ్డలు తన భారమంతా కూడా, వారి భారమంతా కూడా దేవునికి అప్పగించి దేవుని మార్గంలో నడుస్తూ ఉంటుండగా ఆ దేవుడు తన నమ్మకత్వాన్ని తెలియచేసే దేవుడు, రుజువు చేసే దేవుడు, ఆదుకునేటటువంటి దేవుడు. కాబట్టి ఈ విధంగా మరి ఎంతో మరి అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు దానియేలు యొక్క జీవితంలో జరిగించాడు. సింహాల నోళ్లను ఆయన మూయించాడు. కాబట్టి దానియేలు సజీవంగా ఉన్నాడు. Praise the Lord. ఈ యొక్క సమయంలో దేవుడు ప్రతి ఒక్కరితో, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. నా కుమారుడా, నా కుమారి, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ భారము యెహోవా మీద మోపుము. నీ అక్కర ఏదైనా కూడా, అది ఆర్థిక సంబంధమైనదా, లేకపోతే ఆరోగ్యపరమైనటువంటిదా, లేకపోతే మరి అనేకమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితులతో కూడినటువంటిదా, అది ఏదైనప్పటికీ కూడా నీ దేవుడు నమ్మదగినవాడు, నీ దేవుడు నిన్ను ఆదుకునే దేవుడు, నీ దేవుడు కదలనీయనటువంటి దేవుడు, నీ దేవుడు సహాయము చేసి నీ యొక్క జీవిత యాత్రలో తన నమ్మకత్వమును చూపించేటటువంటి దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి భయపడక ధైర్యము తెచ్చుకుని దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన తట్టు తిరుగుము, ఆయన మీద నీ భారమును వేయము. నిశ్చయముగా దేవుడు తన అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఈ సమయంలో మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకంగా మా ప్రియ పరలోకపు తండ్రి, మంచి దేవా, మీకు వందనాలు. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఈ రోజున మా కొరకు సిద్ధపరిచినటువంటి ఈ చక్కని వాక్య భాగముల కొరకే నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలుసయ్యా. వాళ్ళు లేవనెత్తబడాలి, వాళ్ళు దీవెన పొందుకోవాలి, వాళ్ళ కన్నీరు తొడవబడాలి, వాళ్ళ పరిస్థితులలో తండ్రి నీ కృప పొందుకోవాలి, నీ సహాయం వారు పొందుకోవాలి, వారున్న పరిస్థితుల్లోంచి మరి వాళ్ళు విడుదల పొందుకోవాలి, వారి బంధకముల నుండి విడుదల రావాలి, వారి అస్వస్థత నుండి యేసు నామములో విడుదల, స్వస్థత కలగాలి. తండ్రి అద్భుతమైన కార్యాలు జరిగించండి. మూయబడిన గర్భములు యేసు నామములో తెరవబడాలి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ రావాలి యేసు నామంలో. వివాహము కావలసిన బిడ్డలకు తండ్రి మార్గము తెరవబడాలి. ఈ విధంగా అద్భుతమైన కార్యములు జరిగిస్తూ నీ బిడ్డలను మీరు ఆదుకోమని వేడుకుంటూ, ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.
జీవవాక్యము ఇది దేవుని వాక్యము, నిన్ను దర్శించును, నీతో మాట్లాడును, నిన్ను బలపరచి స్థిరపరచును.